Is being operated at A T. Ambulance facility is also available. Apart from these, T T D is maintaining first aid dispensary at Srivari Temple, Vaikuntham Queue Complex one and two, Srivari Mettu footpath and at Alipiri Namala Gopuram. Devotees are requested to utilize these medical services in case of medical emergency.
వచ్చేది చాలు.
ఒక మాట చెప్పాలి, చెప్పచ్చా?
సార్ ఆడ ఆడిపోదాం సార్ ముందర.
పాలిటిక్స్ లేదు సార్.
ఒక్కసారి రే.
దేవుడి గురించి అయితే మాట్లాడండి, పాలిటిక్స్ లేవు.
దేవుడి గురించే.
అయితే ఓకే సార్, దేవుడి గురించి అయితే ఇస్తాను సార్.
రేయ్, ఫోటో తీరా. ఆ? చెప్పనా బాబు?
సార్ ముందర సార్, ముందర తీసుకుందాం.
తీస్తారంటే.
చైర్మన్ గారికి వెళ్ళి చేయి బాబు న్యూస్ అమ్మా.
రాండి రాండి మేడం రాండి సార్. ఇద్దరు కలిసి వచ్చేయండి.
సార్ వచ్చాను.
ప్లీజ్ మేడం, రండి. కలిసి వచ్చేయండి.
ప్రవీణ్ గారు, ఊరు నిజామాబాద్. మీరు ఎక్కడ ఉన్నారు? శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి బబ్లు ఉదయ్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை.
ఏ వెనక వెనక.
Legal action will be taken against the violators.
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ತಿರುಮಲ ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
ओम नमो वेंकटेशाय। भक्तों को सूचना, तिरुमला क्षेत्र में राजनीतिक भाषण देना और आपत्तिजनक रील बनाकर सोशल मीडिया पर पोस्ट करना वर्जित है। उल्लंघन करने वालों के विरुद्ध कानूनी कार्रवाई की जाएगी। ओम नमो वेंकटेशाय।
చైర్మన్ నాయుడు గారి ఆధ్వర్యంలో చాలా బాగా దర్శన భాగ్యం జరుగుతోంది, చాలా బాగా కంట్రోలింగ్గా ఉంది, అంతా బాగుంది, చాలా సంతోషం. కానీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చైర్మన్ గారికి ఈ వరాహస్వామి దేవాలయం వచ్చేటప్పటికల్లా ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటలకల్లా కట్టేస్తున్నారు. ఆ, జనరల్గా భక్తులంతా కూడా చాలా ఎక్కువగా ఉంటున్నారు, లక్షల మందిలో తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్తుంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామిని ఏమో రాత్రి పన్నెండు గంటల వరకు, ఒక్కోసారి ఒంటి గంట వరకు కూడా తలుపులు తెరిచి దర్శనం చేస్తున్నప్పుడు వరాహస్వామి దేవస్థానం మాత్రం తొమ్మిది గంటలకు కడతాం అనేది కొంచెం చాలామంది భక్తులు నిరా- నిరాహ నిరాశ పడుతున్నారు, చాలా నిరుత్సాహపడుతున్నారు. కాబట్టి దయించి మీరు ఆగమశాస్త్ర పండితులతో మాట్లాడతారో మరెవరితో మాట్లాడతారో అయితే నాకు మాట్లాడితే తెలియదు, కానీ వాళ్ళందరితో మాట్లాడి కనీసం పదకొండు గంటల వరకన్నా ఆ వరాహస్వామి దేవస్థానం రాత్రిపూట తెరిచి ఉంచితే కొద్దిగా భక్తులకు సౌలభ్యంగా ఉంటుందని చెప్పేసి నా యొక్క ఉద్దేశం. ఆ ఆ దిశగా ఒకసారి చైర్మన్ గారిని, బోర్డు మెంబర్ని ఆలోచించాల్సిందిగా నేను కోరుతున్నాను. అది జై గోవిందా గోవిందా గోవిందా.